Hi friends, welcome to my channel. ICICI Bank నుంచి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ఇస్తారనమాట. ఎటువంటి ఎగ్జామ్ లేదు అండ్ ఓన్లీ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి తీసుకుంటారు. మన సొంత స్టేట్లోనే జాబ్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ మనకి ట్రైనింగ్లో కూడా 25,000 శాలరీ ఇస్తారు. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే, ఇక్కడ మీరు గూగుల్లో ICICI Bank phone banking officer అని కొడితే ఇలా వస్తుందండి. సో ఫస్ట్ అది ఓపెన్ చేయండి లింక్, డైరెక్ట్గా ఆ పోర్టల్కి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా వస్తుంది జాబ్ డీటెయిల్స్ చూడండి, ఫోన్ బ్యాంకింగ్ ఆఫీసర్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. సో ఇప్పుడు మనము position title phone banking officer, business group phone banking, retail banking group, grade వచ్చి ఆఫీసర్ గ్రేడ్ అండి. బ్యాక్గ్రౌండ్ చూడండి, ICICI Bank phone banking offers a number of facilities which enable the corporate customers to do several of their banking activities. అంటే మనము వేరే ఇంకా ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కూడా కస్టమర్స్కి కల్పించి ఇంప్రూవ్మెంట్ అనేది చూపించాలన్నమాట. Purpose of the job: the position will be responsible for resolving customer queries over the phone on a day to day basis అంటున్నారు. ఇక్కడ మనకి రోల్ ఏముంటుందంటే, మనది చూడండి, రిజాల్వింగ్ కస్టమర్ క్వెరీస్. కస్టమర్ నుంచి క్వెరీస్ వస్తాయి కదా, అవి మనం రిజాల్వ్ చేయాలన్నమాట. మెయిన్ రోల్ అదే ఉంటుంది. సో దానికి రిలేటెడ్ ఇష్యూస్ ఏమున్నా కూడా, వాళ్ళకి బ్యాంకింగ్లో కానీ లేకపోతే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ మనము క్లియర్ చేయాలి ఓవర్ ఫోన్ అనమాట. ఫోన్ ద్వారా చేస్తుండాలి. ఇక్కడ చూడండి, roles and responsibilities: handling and resolving customer complaints, queries over phone, providing customers with relevant product and service information. వాళ్ళకి ఏదైనా ప్రోడక్ట్ కానీ సర్వీస్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే మనం ఇవ్వాలండి. Cross selling various banking products to customers over phone. Cross selling banking products అనేవి అంటే ఇప్పుడు మీకు లోన్స్ కానీ లేకపోతే ఎఫ్డీస్ ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు చెప్తుండాలి. Key skills: fluency in spoken English and Hindi language. So మీకు ఇంగ్లీషు హిందీ బాగా వచ్చి ఉండాలన్నమాట. ఎందుకంటే కస్టమర్స్ మీకు హిందీలో ఇంగ్లీష్లో కూడా మాట్లాడతారు కాబట్టి వాళ్ళ క్వెరీస్ క్లియర్ చేసేలా ఉండాలి. Open to work in rotational shifts. So rotational షిఫ్ట్స్లో కూడా మనం వర్క్ చేసేటట్టు ఉండాలి. కంపిటెన్సీస్ మనకి ఏముండాలంటే self confidence and strong skills ఉండాలి అండ్ ఇనిషియేషన్ తీసుకోవాలన్నమాట వర్క్లో. అదేవిధంగా కస్టమర్స్కి మనం ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి క్వెరీస్ అన్నీ కూడా చేయాలి. మా క్వెరీస్ అన్నీ కూడా మనం సాల్వ్ చేయాలి కాబట్టి కోఆర్డినేట్ మంచిగా చేస్తుండాలన్నమాట. క్వాలిఫికేషన్ దీనికి ఏముండాలి? Graduate with 0 to 4 years experience. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అప్లై చేయొచ్చండి, లేకపోయినా ఫ్రెషర్ అయినా కూడా అప్లై చేయొచ్చు. కాకపోతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఉండాలి. లొకేషన్ చూడండి, ఇక్కడ గౌహతి, చెన్నై, ఇండోర్, హైదరాబాద్, థానే. సో హైదరాబాద్లో కూడా ఉంది మనకి, కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. మీకు మినిమం ఎక్స్పీరియన్స్ 0.
మ్యాక్సిమం 4 క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. So interested and eligible candidates ఎవరున్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి ఎలా అప్లై చేయాలి అంటే కనుక, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇక్కడే కింద మీకు అప్లై now అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, అప్లై here అని. సో ఇది క్లిక్ చేయాలండి. ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే మీరు ఫస్ట్ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేయాలన్నమాట. ఇక్కడ సైన్ అప్ అని ఉంది కదా, సైన్ అప్ అని క్లిక్ చేసి మీరు ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. ఫస్ట్ మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి నెక్స్ట్ అని క్లిక్ చేయండి. నెక్స్ట్ తర్వాత అకాడమిక్ ఇన్ఫర్మేషన్, తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్, ఇవన్నీ కూడా ఉంటాయండి. అన్నీ ఫిలప్ చేసి ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా మంచి.